హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయం, దయచేసి ఐదు ఆరు వచనాలు చూడండి దయచేసి. ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి కలిగి ఉండండి. ఏంటంటే ఏంటంటే నిన్ను ఏ మాత్రమును విడువను, ఎన్నడూ నిన్ను ఎడబాయనని ఆయనయే చెప్పాను కదా. ఎప్పుడు చెప్పాను? ఎవరితో చెప్పాను అంటే యెహోషువతో చెప్పాడు మొదటి అధ్యాయంలో. నిన్ను విడువను ఎడబాయనని యెహోషువకు చెప్పాడు. మన ఇంటికి వచ్చి తెలుగులో చెప్పలే, ఇంగ్లీష్లో కూడా చెప్పలే, మన ఇంటికి రాలే. అక్కడ ఎప్పుడో క్రీస్తుకు పూర్వం పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం యెహోషువ అనే ఒక భక్తుడితో చెప్పాడు. ఆయనయే చెప్పాను కదా. చదవండి కిందేముందో. కాబట్టి పదమూడు ఐదు ఆరు అన్నాను, ఏమైపోయింది? కాబట్టి ప్రభువు నాకు సహాయుడై, ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడని. అది ఒక బైబిల్ కొటేషన్, ఇది బైబిల్ కొటేషన్ ఎత్తి రాస్తున్నాడు పౌలన్న. ప్రభువు నాకు సహాయుడు, నరమాత్రుడు నాకేమి చేయగలడు అన్న ఆయన ఎవరు? దావీదు. చాలా చోట్ల అన్నాడు ఆయన. యాభై ఆరో కీర్తనలో అన్నాడు, ఇరవై ఏడో కీర్తనలో అన్నాడు. యెహోవా నాకు వెలుగాయే, యెహోవా నాకు రక్షణయే, నా ప్రాణ దుర్గమయే, నేను ఎవరికి ఎన్నడు భయపడను, నేను ఎవరికి ఎన్నడు భ హల్లెలూయా. నాకు నాకేంటంటే భయము, ఎవరికి భయపడతాను నేను అని అన్నాడు. ఎందుకన్నాడంటే ఎందుకన్నాడు ఎందుకన్నాడంటే యెహోషువతో దేవుడు పలికిన మాట ఈయన స్వతంత్రించుకున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. యెహోషువతో ఏమన్నాడు? నిన్ను విడువను ఎడబ. అరే అన్నాడంటే దావీదు అన్నాడు, నాతో కూడా అన్నట్టే. యెహోషువతో మాత్రమే అంటే అది బైబిల్లో రాయించడు, నీవు చదువుకోవటానికి నీకు అందుబాటులోకి రానియడు. అరే వాడికి చెప్పాను రా, నీకేంటి సంబంధం అని నీ దృష్టికే రానివ్వడు అసలు. నువ్వు చదువుకోవటానికి గ్రంథంలో రాసి నీ చేతికి ఇచ్చాడంటే అదే మాట నీది కూడా, నీకు కూడా అది సొంతమని, నువ్వు స్వతంత్రించుకోవాలని దేవుడు ఉద్దేశించి నీ చేతులు పెట్టాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. నిన్ను విడువను ఎడబాయనని యెహోషువతో మాత్రమే కాదు, రక్షణ పొందిన ప్రతి ఒక్కరితో దేవుడు చెబుతున్నాడు. దావీదుకి ఈ రహస్యం అర్థమైంది. ధర్మశాస్త్రమును దివారాత్రములు ధ్యానించి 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 పరిశోధించగా ఆయనకు ఒక మాట దొరికింది, నిన్ను ఏమాత్రమును విడవను, ఎన్నడును ఎడబాయను. అరే బాప్రే బాప్, ఎంత గొప్ప వాగ్దానం అనుకున్నాడు. తర్వాత చెబుతున్నాడు, నా శరీర మాంసము తినుటకై దుష్టులు నా మీదకి దండెత్తి వచ్చినను నేను భయపడను, నా మీదకి యుద్ధము రేగినను నేను భయపడను. Because God told me, నిన్ను విడువను ఎడబాయనన్ను. నీకెప్పుడు చెప్పాడు? నాకు చెప్పాడు. భక్తునికి ఈ మాట చెప్పానని నాతో చెప్పుట ద్వారా ఆయన అదే మాట నాతో కూడా చెప్పాడంతే. దేవుని స్తోత్రం కలుగునుగాక. అలా స్వతంత్రించుకున్నాడు గనుక దావీదు బ్రతికిపోయాడు. దావీదు అన్నమాట అది, నీ వాక్యమే నన్ను బ్రతికించుచున్నది. అంటే దేవుడు పలికిన మాటలు ఈయన నోట్లో కూడా పలకడం ద్వారా సిచ్యువేషన్స్ అన్నీ మారిపోయినాయి. I tell you, your situations can be changed if you speak the word of God.